పైసలు అడిగినా, ఆరోగ్యం అడిగినా, ఆయుష్ అడిగినా, సమస్యలోంచి విడుదల అడిగినా, నేను బయటపడాలి, నీకు సాక్షిగా ఉండాలి, నేను బయటపడాలి, నిన్ను మహిమపరచుకోవాలి. ఇప్పటిదాకా వ్యర్థమైన దానికోసం బతికానయ్యా, ఇక నీ సేవ చేయాలి ప్రభువా, నన్ను అనుగ్రహించమని అడగాలి. చూడండి, దేవుని కార్యం చూస్తారు. దైవజనులు మీ మీద హస్తాలు ఉంచారు.
సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట. విశ్వాసముతోనే ఆరంభించితిని ఈ యాత్రను, విశ్వాసముతోనే
ఆరంభించితిని ఈ యాత్రను.
నే కోరిన పారేవుకే నడిపించును నా యేసయ్యా. నే కోరిన పారేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాసమోడ యాత్ర కొనసాగుచున్నది.
ఈ అవకాశం మరలా నీకు రావచ్చు, రాకపోవచ్చు. ఈ రోజు నువ్వు ప్రేమించే దైవజనుల ద్వారా మంచి వర్తమానాన్ని, నీ రక్షణకు అవసరమైన వర్తమానాన్ని అనుగ్రహించారు కనుక త్వరపడి బాప్తీసం చెందవలసిన దగ్గరకు వెళ్ళి బాప్తీసం పొందాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాము. మీ సెల్ ఫోన్లు, మీ వస్తువులు, మీ పర్సులు, మీ బ్యాగులు జాగ్రత్త. పిల్లలు జాగ్రత్త, దయచేసి గమనించండి. భోజనం చేయదలిచినటువంటి వారు భోజనశాలకు వెళ్ళండి. స్త్రీలకు పురుషులకు వేరువేరుగా భోజనశాలలు ఏర్పాటు చేయబడ్డాయి, గమనించండి. మరి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. వాష్రూమ్స్ ను పరిశుభ్రంగా ఉంచవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాము. భోజనం చేసిన తర్వాత కొద్దిగా అక్కడ తీసుకొని మరలా వెళ్ళిపోగలిగితే మరి ఈ రాత్రి అర్ధరాత్రి వరకు మనకు అవకాశం ఇచ్చారు కనుక ఈ రాత్రి అర్ధరాత్రి వరకు వెళ్ళాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాము. లైవ్ లో, జూమ్ లో పాల్గొన్నటువంటి వారు కూడా ప్రభు యేసుక్రీస్తు పేరిట ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి రేపు ఉదయకాలం వేళ 10 గంటలకి కూడిక తిరిగి ప్రారంభించబడుతుంది. మరి రేపు.